Audio Jungle.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మేము ఎవరికి చెప్తే కాదు, పార్టీలు ఇటు అటు ఎవరి లాభం కోసం వాళ్ళు కండువాలు మారుస్తుంటారు, పబ్లిసిటీ చేయడానికి వస్తారు.
కేసీఆర్ కేద్దాం.
మనకు నీళ్ళు ఇచ్చింది ఎవరు, కరెంట్ ఇచ్చింది ఎవరు, మనకి రోడ్లు మంచిగా చేయించింది ఎవరు?
కేసీఆర్.
మనం మనం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాము. మనకి ఎవరైతే మంచి చేసిండ్రో వాళ్ళని మనం ఎన్నుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఎవరు చేసిండ్రా?
కేసీఆర్.
మనం కేసీఆర్ మనిషి, ఈయన మన వెంకట్రామరెడ్డి సారు. ఇప్పుడు మనం పదేళ్ళు మనకు పార్లమెంట్లో మనకి ఇదివరకు కొత్త ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు, కేసీఆర్ మనిషి అయినా కారు గుర్తు అయినా. ఇప్పుడు కూడా మళ్ళీ ఈయనని పంపిస్తే మనకు రైలు కూత ఎప్పుడన్నా వినమా మన గజ్వేల్ ఏరియాలో? ఇలా రైలు తీసుకోవాలంటే మనం మన కే కేసీఆర్ కారు గుర్తును గెలిపించుకుంటేనే మనకు అన్ని మంచి జరుగుతుంది. మా ఐదేళ్ళు మన ఎమ్మెల్యే మన కేసీఆర్. మనకి ఎవ్వడు బాసు లేడు, ఢిల్లీలో ఉండని హైదరాబాద్ ఎవడు మనకు బాసు కాదు, మన కేసీఆర్ మనకు బాసు. మన గజ్వేల్ బాస్ అంటే మన కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
వెంకటరామరెడ్డి సారు అప్పుడు సార్ మన కేసీఆర్ హరీష్ రావుకు మెయిన్ అండగా ఉండి ఇవన్నీ చేసాడు మనకి గజ్వేల్ అభివృద్ధికి. మళ్ళీ మనం గెలిపించుకుంటే అవన్నీ మంచిగా అయిపోతాయి. ఇక మీకు తెలుసు నర్సారెడ్డి సంగతి అందరికీ తెలుసు, బీజేపీ బీజేపీ అన్న భాస్కర్ సంగతి తెలుసు. ఇప్పుడు ఎటు పోయిందో మళ్ళా ఒకసారి మీరు ఆలోచించి మంచిగా.
Sir sir.
అంటే ఏం లేదా? ఈయన కొంత ఈయన కొంత అమ్మకి చెప్పు. కాంగ్రెస్ పాలన మూలాల ముచ్చట నేను చూస్తున్నా కదా, నాలుగు నెలల నుంచి ఎంత రెస్ట్లెస్ అయిందో.
ఇంకా ఈ ఎలక్షన్స్ అయినాక కరెక్ట్గా బయటకు వస్తుంది.
కంపైపోతుంది.
సెవెన్ కి స్టార్ట్ చేద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
నువ్వే లీడర్.
ప్రభాకర్ అటు ఉంటుండే, నువ్వు మాకైతుండు.
పోనీ పోనీ ప్రభాకర్ పోయే పోయే ఆయన కూడా
జై తెలంగాణ. కారు గుర్తుకే.
ఆయన కూడా మన మనిషి.
గట్లా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రజలందరికీ విన్నవించేది ఒక్కటే, మన తెలంగాణ ప్రాణాలకు తెగించి తెచ్చిన తెలంగాణను గత పదేళ్ళు ఎలాగైతే మనం ఆనందంగా గడుపుకున్నామో అలా కొనసాగాలంటే మీ ఎంపీ ఎలక్షన్లో మంచిగా ప్రశ్నించే వ్యక్తులను మనము ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా వెంకట్రామరెడ్డి లాంటి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, అనుభవజ్ఞుడు, సుమారు పదకొండు సంవత్సరాలు ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో వారి అధికారిక సేవలు అందించి ఏ లక్ష్యంతో అయితే కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మంచినీరు విషయంలో కానీ, కాకతీయ విషయంలో, మిషన్ కాకతీయ విషయంలో కానీ, కాళేశ్వరం విషయంలో కానీ వారికి చేదోడు వాదోడుగా ఉండి ఎన్నో మంచి పనులకు వారు వారికి అండదండలుగా ఉండి ఇవన్నీ నెరవేర్చారు. అలాంటి వ్యక్తే ఈ రోజు కేసీఆర్ గారి ఆశీస్సులతోటి మళ్ళా మన అభ్యర్థిగా ముందరికి వస్తున్నారు. మంచి మెజార్టీ. గతంలో ఎలాగైతే కేసీఆర్ గారిని, ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డిని గతంలో రెండు పర్యాయాలు మనము మూడు లక్షల పైచిలకు ఓట్లతో గెలిపించి మన కేసీఆర్ విలువ, మన గజ్జ ఉమ్మడి మెదక్ జిల్లా విలువను ప్రతిష్ట నిలిపిన ఘనత మన ఓటర్స్ మాత్రమే. రేపు రాబోయే రోజుల్లో పదమూడో తారీఖున కారు గుర్తు కోటేసి మంచి మెజార్టీ తీసుకొచ్చి కేసీఆర్ నిలబెట్టిన వెంకట్రామరెడ్డి అభ్యర్థిని గెలిపించి మనము మళ్ళొక్కసారి మన సిద్దిపేట జిల్లా గజ్వేల్ యొక్క గుర్తింపును చాటుకుందామని తెలియజేస్తాం.
గారికి బహుమతిగా ఇస్తామని వాళ్ళంతలో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో, జిల్లా మాజీ మంత్రి హరీష్ అన్న గారి సారథ్యంలో, ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో అత్యధిక మెజార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఇద్దాం తప్పకుండా. అలాగే వెంకటరామరెడ్డి గారు ఒక చదువుకున్న వ్యక్తి. ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఆయన కూడా ఉన్నాడు. కాబట్టి ఆయన ఒక మంచి స్వభావి, అలాగే ఒక సేవాభావం కలిగినటువంటి వ్యక్తి. ఆయన తన సొంత నిధులతో గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎంపీ కూడా అభ్యర్థి కూడా మనకు చెప్పలేదు. కానీ ఈరోజు ఆయన సొంత పైసలతో వంద కోట్ల నిధిని ఏర్పాటు చేసి విద్య విద్యార్థులకు, యువతకు ఉపాధి కల్పించే విధంగా అన్నీ చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక మంచి అధునాతన ఫంక్షన్ హాల్ కట్టి ప్రతి బీద వాళ్ళకు కూడా ఫంక్షన్స్ చేసుకుంటే, మ్యారేజ్, వివాహ శుభకార్యక్రమాలు చేసుకుంటే ఒక్క రూపాయి ఫీజు తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని ఆయన ప్రకటించడం జరిగింది. అందుకే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా, అమ్మ అక్కలు, అన్న తమ్ములు కూడా ఖచ్చితంగా వచ్చే మే పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ.